గద్వాల్లో భారతీయ జనతా పార్టీ ఎక్కడ అంటే మాకు అక్కనే చూపెట్టింది, ఇక్కడనే ఉందని చూపెట్టింది. ఇక నారాయణపేటలో ఏమైందో మీ అందరికీ తెలుసు, నారాయణపేటలో ఏమైందో. ఈరోజు పాలమూరు గడ్డ మీద కూడా భారతీయ జనతా పార్టీ అక్కడ కాదు ఇక్కడ కాదు ఎక్కడైనా ఉంటుందని చెప్పి ఇంత పెద్ద ఎత్తున స్వచ్ఛందంగా తరలి వచ్చిన మీ అందరు కూడా నిజంగా హ్యాట్స్ ఆఫ్ అన్న మీ అందరికీ. కసి ఉందన్న తెలుపు పాలమూరు గడ్డ మీద ఇంత పెద్ద ఎత్తున తరలి రావడానికి ఇక్కడ పాలమూరు గడ్డ మీద ప్రజలందరూ కూడా అనేక కష్టాలు ఎదుర్కొంటున్నారు, అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు, అనేక సమస్యలతో తల్లడిల్లుతున్నారు. అందుకే ఇంత పెద్ద ఎత్తున తరలి భరోసా ఇస్తున్నామన్న భరోసా నరేంద్ర మోడీ గారి పిలుపు మేరకు భారతీయ జనతా పార్టీ కార్యకర్తలారా ఇంట్లో ఉండకండి, గల్లీ గల్లీ గ్రామ గ్రామంలో బస్తీ బస్తులు తిరగండి, నేను అనేక సంక్షేమ పథకాలు తెలంగాణ రాష్ట్రానికి ఇచ్చా అని చెప్పి నా నరేంద్ర మోడీ మన నరేంద్ర మోడీ చెప్తే ఎర్ర టెండలు మండు టెండలు మీకోసం తిరుగుతున్నామన్నా, మేమందరం ఈ ప్రజల కోసం పాలమూరు గడ్డ కోసం తిరుగుతున్నామన్నా. ఇబ్బంది అనిపించిందన్న పాలమూరు గడ్డను చూస్తే. ఎడారని చూసినామన్నా, నమ్మినామన్నా, విన్నామన్నా ఎడారి పాలమూరు గడ్డ అని చెప్పి. కానీ ఇది పాదయాత్ర చేస్తుంటే ఎడారి కదన్నా. అబ్బా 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 అబ్బా. ఇంతకుముందు గరికపాటి గారు అంటున్నారు ఎక్కువ నీళ్ళు నిల్వ నీడలో చెట్టు లేదన్న, ఇల్లు పక్క పట్టు చెట్టు లేదు ఇక్కడ అని చెప్పి. ఎక్కడ చూసినా ఆలంపూర్లో స్టార్ట్ చేసినాం. ఆలంపూర్లో స్టార్ట్ చేసిన పాదయాత్ర అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఎక్కడ చూసినా ఎడారి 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 ఎడారి. ఈ ఎడారి లేకుండా ఈ పాలమూరును పచ్చం చేసే అవకాశం ఉంది, ఉంది అవకాశం. కానీ టీఆర్ఎస్ పార్టీ నాయకులకు రాష్ట్ర ముఖ్యమంత్రికి మనసు లేదన్న మీ పాలమూరు మీద పగబట్టిండి అన్న కక్ష తీసుకుంటున్నా అన్న రాష్ట్ర ముఖ్యమంత్రి. ఎందుకు భరిస్తున్నారో నాకు ఇప్పటికి అర్థమవుతలేదు అక్క. ఈ పాలమూరు గడ్డ మీద ప్రజలు ఎందుకు ఇంకా భరిస్తున్నారు రాష్ట్ర ముఖ్యమంత్రిని, ఎందుకు టీఆర్ఎస్ పార్టీ నాయకులు నిద్రిస్తున్నారో ఇప్పుడు కూడా అర్థం కావట్లేదు నాకైతే.